ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం వాసవి అమ్మవారని ఆర్యవైశ్య నాయకులు కొనకళ్ళ విద్యాధరరావు, కొండపల్లి బుజ్జి, జోన్ చైర్మన్ కోట సుదర్శన్ రావు అన్నారు, శనివారం వాసవి అమ్మవారి జయంతిని పురస్కరించుకుని 44వ డివిజన్ ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కోట గురునాథం ఆధ్వర్యంలో చెరువు సెంటర్లో వాసవి అమ్మవారి జయంతి వేడుకలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు, తొలిత అమ్మవారి ఊరేగింపును వారు కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజల అనంతరం ఊరేగింపును ప్రారంభించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి అమ్మవారని, ఆ అమ్మవారి జయంతి కార్యక్రమాన్ని ఆర్యవైశ్యులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారని ఈ సందర్భంగా వారు తెలిపారు, ఈ కార్యక్రమంలో సెక్రటరీ కోట లక్ష్మణరావు, ట్రెజరర్ వెల్లంపల్లి సుబ్బారావు, కారంశెట్టి రాధా, బేసాని పూర్ణ, కుప్రావూరి హరి, తుమ్మలపల్లి నాగరాజు, కంకిపాటి రాము, చిత్తూరి రాఘవ, విశ్వంశెట్టి సుబ్రహ్మణ్యం, ఓలేటి రంగారావు, సంకా పరమేశ్వరరావు పర్యవేక్షణలో సుమారు 3000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి, దుర్గారావు, నాలో నాగేశ్వరరావు, గుడివాడ నరేందర్ రాఘవ తదితరులు పాల్గొన్నారు.
వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వైశ్యుల మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు. చీరలో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి. బంగారు చీరలో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి వాసవి.
తల్లి వాసవి మాత, జై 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 వాసవి మాత, నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం. జై జై వాసవి మాత నీకు స్వాగతం తల్లి నీకు స్వాగతం. ఆ జగముల నేలే తల్లి వందనం. కామికదాయిని మమ్మ నీకు వందనం తల్లి నీకు వందనం. ఏడేడు లోకాలను ఏలేటి తల్లివే, నవ్వుతూ రావమ్మ వాసవి, మా పూజలన్నీ నీకే నవ్వుతూ రావమ్మ వాసవి, మా పూజలన్నీ నీకే పరమేశ్వరి. జై జై వాసవి మాత, నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
జై జై వాసవి మాత, నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
కడపున్న మేమంతా ఒక్కటయని అందరి సంక్షేమమే మా అభిమతమని భావిస్తా. త్యాగం, అహింస, శాంతి, సమైక్యతలే మా అమూల్య సంపదలు. దాన ధర్మంలో ఆధ్యాత్మిక చింతనలు.
వైశ్యులందరూ నిన్ను భక్తితో కొల్వగా మణిద్వీపమందున మెరసినావుగా. వైశ్యులందరూ నిన్ను భక్తితో కొల్వగా మణిద్వీపమందున మెరసినావుగా. వాసవి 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 మాత, వందనాలు తల్లి వైశ్యుల మాత. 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 వందనాలు తల్లి వైశ్యుల మాత. వందనాలు తల్లి వైశ్యుల మాత. వందనాలు తల్లి వైశ్యుల మాత.
స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
జై జై వాసవి మాత, నీకు స్వాగతం తల్లి, నీకు స్వాగతం.
ఆ జగముల నీవే తల్లి, నీకు వందనం తల్లి, నీకు వందనం.
జగముల నీవే తల్లి, నీకు వందనం తల్లి, నీకు వందనం.
అదే.
ధరణిలోన తల్లి ధగధగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మ.
తల్లి దండాలు దండాలు దీవించవమ్మ. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ఎల్లమ్మ చౌడమ్మ నల్లలమ్మ వై ఎలసినావు నీవు. వాసవి వాసవి మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి.
జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్యుల అమ్మ, అందరికీ అమ్మల కన్నా అమ్మ వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు 44వ డివిజన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మరి పిల్లల చేత మరి ఊరేగింపు, కోలాటం, రథం ఊరేగింపుతో కార్యక్రమం దిగ్విజయంగా ప్రారంభించబడింది. ఏదైతే వాసవి మాత ఆర్యవైశ్యుల యొక్క తల్లిగా ఉందో, అలాగే నీతి నిజాయితీకి ఏదైతే ఆదర్శంగా ఉందో 10 మందికి మరి ఈరోజు ఆర్యవైశ్యులతో పాటు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజానాయకానికి అందరికీ ఆ ఆర్యవైశ్య మాత ఆశీస్సులు ఉండాలని, వాసవి మాత దీవెనలతో అందరూ అభివృద్ధి చెందాలని, ఆ వాసవి మాత కరుణా కటాక్షాలతో అందరూ అభివృద్ధి చెందాలని వాసవి మాత బిడ్డగా నేను ఈరోజు అందరికీ కోరుకుంటున్నాను. వాసవి మాత యొక్క ఏదైతే ఆమె లక్ష్యం నీతికి నిజాయితీకి మారుపేరు, ఆ నీతి నిజాయితీలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.